నమస్తే అండి. పండిపోయిన వంకాయల్ని కడిగేసి ఇలా ఆరబెట్టుకున్నా. ఈ ఏమో గుడ్డతో తుడిసేసాను. 10 రోజులు వర్షాలే పడ్డాయి కాబట్టి దుమ్ము లేదు, మనం ఏమి కెమికల్స్ వాడం కాబట్టి హ్యాపీగా తొడియాలు తీసి పక్కన పెట్టుకుంటున్నా. వంకాయలు కడిగి ఆరబెట్టా. పండిపోయిన వంకాయల్ని అవి విత్తనాలు తీసి పెట్టుకున్నానండి. వంకాయ విత్తనాలు ఎలా తీయాలనేది మన ఛానల్లో వీడియో ఉంది. నాకు పండు మిరపకాయ వంకాయ పచ్చడి పట్టాలని ఆలోచన వచ్చింది, అందుకని పట్టి పిల్లలకు పంపిస్తాను. మొన్న వచ్చినప్పుడు పిల్లలు తిని అబ్బా వంకాయ పచ్చడి ఏం టేస్ట్ ఉంది అన్నారు. ఎప్పుడు వాళ్ళకి చేతికి ఇచ్చి నేను ఏమి పంపించను, కొరియర్ చేస్తానని మీకు తెలుసుగా. వాళ్ళు ఏమేమి అడుగుతారో, ఇంత మంచి వంకాయలు దొరకవు, ఇంత మంచి పండు మిరపకాయలని పచ్చడి పట్టాలని ఆలోచన వచ్చి కడిగి ఆరబోసుకున్నాం. పచ్చడి ఎలా పడతానో కూడా చూపిస్తాను మీకు, సరేనండి. మన మిద్ది మీద పండిన వంకాయలతో, మిద్ది మీద పండిన పండుమిర్చితో వంకాయ పండుమిర్చి పచ్చడి పడదామని డిసైడ్ అయ్యాము. ఇంత వర్షాకాలంలో మన ఇంట్లో వంకాయ పండుమిర్చి పచ్చడి ఈ సీజన్లో చూద్దామన్నా దొరకవు. మన వంకాయ పచ్చడి, నిల వంకాయ పచ్చడి కారంతో పట్టింది మన ఛానల్లో ఉంది. ఇప్పటికే చాలామంది చూసి చాలామంది పట్టారు, చాలా బాగుంది ఆంటీ అన్నారు. నాకు తెలిసి పండు మిరపకాయ వంకాయ కూడా ఇంకా అంతకంటే మంచిగా వస్తుందని ఆశిస్తున్నాను నేను. ఇవన్నీ కోసేస్తాను, కోసి మీకు చెప్తా. 3 కిలోలు తీసుకున్నా కరెక్ట్గా నేను వంకాయలు, మిగతా ఇంట్లో పెట్టేసా ఫ్రిడ్జ్లో. మేము కూరలు పచ్చళ్ళు చేసుకోవచ్చు పచ్చి అన్నీ. 3 కిలోలకి కిలోకి 250 గ్రాములు చొప్పున చింతపండు, 750 గ్రాములు చింతపండు, పండు మిరపకాయలు కిలోకి 200 గ్రాములు తీసుకున్నా, 600 తీసుకున్నా, మిగతా ఎండబెట్టేసుకుందామని అక్కడ పెట్టేశాను. అనుకోకుండా పచ్చడి పడుతున్నాం కదా, నా దగ్గర నువ్వులు గానగ నువ్వుల నూనె లేదు ప్రజెంట్. నా దగ్గర మన వేరుశనగ నూనె ఉంది ప్యాకెట్ది, అది వాడుతున్నాను. కావాల్సినవి చెప్తున్నా. 3 కిలోలు వంకాయలు, 600 గ్రాములు పండుమిర్చి, ఉప్పు, పసుపు, మనం చింతపండు 750, వెల్లుల్లిపాయలు, మెంతిపొడి. ఈ మనకి వంకాయకి కావాల్సినవి అవన్నీ రేపు చేసుకుందాం ప్రాసెస్. ఫస్ట్ ఏం చేయాలంటే వంకాయలను కోసేసి మనం ఉప్పు, పసుపు, చింతపండు, నూనె వేసి మనం ఒక రోజు ఉంచుకుంటే మెత్తగా నానుతుంది. ఫస్ట్ ఆ ప్రాసెస్ చేస్తున్నా, సరేనా? వంకాయలు కోసేసుకుందాం. ఇట్లా ముదురు వంకాయలు అయితే బాగుంటాయి. ఇట్లా కాయ మెత్తగా ఉండకూడదు, ముదురుగా ఉండాలి, పట్టుకుంటే గట్టిగా ఉండాలి. అన్నీ మనం మంచి కాయలు తీసుకుని కొన్ని కాయలు ఇత్తనాలు తీసేసుకున్నా, నాకు ఇత్తనాలకు కావాలని. ఇట్లా ఉండాలి, ఇత్తనాలు ఉంటేనే వాసన మంచిగా ఉండి చాలా బాగుంటుంది. ఫస్ట్ ఈ డబ్బాలో వేసుకుంటా, ఫస్ట్ కోసినవన్నీ, తర్వాత కలిపేటప్పుడు ఆ గిన్నెలో వేసుకుంటాను.
అన్నీ నూనె, పసుపు, ఉప్పు వేసి కలపాలి. ఇవన్నీ కోసి ఇట్లా నేను ముక్కలు డబ్బాలో వేసినాక చూపిస్తాను మీకు. లెంగ్దీగా అవ్వకుండా ఉండాలి వీడియో. ఎంతలా ఉందో చూడండి అసలు. నా దగ్గర ఫ్రిడ్జ్లో ఉంది వంకాయ పచ్చడి. నా పిల్లలు వచ్చారు కదా, అసలు భలే ఉంది భలే ఉంది అన్నారు అసలు వంకాయ పచ్చడి. నిఖిలాకి చాలా ఇష్టం. సరే అత్తమ్మ అన్నారు, ఇన్ని మంచి వంకాయలు దొరికినాయి ఎందుకు పద్మ పడదాము పండుమిరపకాయలు వేసి. నేనే అన్నా అత్తమ్మ పండుమిరపకాయలు గోంగూర పడదామంటే ఉంది పండుమిరపకాయ గోంగూర అత్తమ్మ, వంకాయ పండుమిరపకాయ వేద్దాం, మనం ఎప్పుడు పట్టలేదు ఫస్ట్ టైం పడదామంటే సరే అన్నారు. ఫస్ట్ పసుపుకాయలన్నీ కోసేస్తున్నా. ఇట్లా చూసారుగా ఎంత బాగా పండినాయో. ఎంతెంతలా ఉన్నాయి చూడండి అసలు. చాలామంది కామెంట్ రాయమని అంటే పద్మ ఆంటీ మేము పడతాం మేము పడతాం అని రాశారు. చాలామంది ఇలా పసుపు రంగు వచ్చినాకే పడతారంట. వెనక మా చిన్నప్పుడు చెప్పాను కదా, మా వదిన వాళ్ళ అమ్మగారు పట్టేవారు పసుపు రంగు వంకాయలని. తర్వాత మేము ఎవరైతే వంకాయలు పండిస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పేవాళ్ళం, ఇట్లా చివరన పండిన ముదిరిన ఎండాకాలంలో పండిన వంకాయల్ని ఉంచమని. కోసేస్తానండి అవన్నీ. ఇంకా చాలు మీకు చూపించాను. ఇట్లా ముక్కలు మీకు నచ్చిన సైజు కోసుకోండి. కోసేస్తాను గబగబా. విత్తనాలు ఎలా తీసుకోవాలనేది మన ఛానల్లో వీడియో ఉంది చూడండి. నేను వంగ విత్తనాలు కూడా తీసి పెట్టుకున్నాను కొన్ని కాయలు. తెల్ల వంకాయ అయితే ఇంకా గట్టిగా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది తెల్ల వంకాయ. పచ్చడికి తెల్ల వంకాయ చాలా బాగుంది. చాలా ఉన్నాయి, 3 కిలోలుగా కొంచెం లేట్ అవుతుంది, కోసేస్తాం. 3 కిలోలు వంకాయ ముక్కలన్నీ కోసేసామండి. ఈ గిన్నెలో వేస్తున్నా, కలుపుకుంటాకి ఈజీగా ఉంటుందని. పసుపు వేస్తున్నాను, 2 స్పూన్లు అనుకోండి, సుమారు వేసాను. ఇదిగోండి 3 కిలోలకి 200 గ్రాములు ఉంటుంది. నూనె పోస్తున్నా. నేను రాక్ సాల్ట్ వేస్తున్నాను. ఇదిగోండి ఉప్పు రెండు వేస్తున్నాను 3 కిలోలకి. 100 గ్రాములు ఉంటుంది ఇది, 200 గ్రాములు ఉంటుంది ఉప్పు. 3 కిలోలు కదండి, ముక్క మెత్తబడకుండా ఉండాలంటే నాకు కొంచెం నూనె పోస్తేనే మంచిది అనిపించి నేను ఇంకా ముప్పావుకి గ్లాస్ నూనె తెచ్చి పోస్తున్నా. మనం నూనె ఎక్కువ పోసినా నష్టమేమి లేదు, ముక్క మెత్తబడకుండా బాగుంటుంది. నూనె పోసాం కదండి, ఒకసారి కలిపేసుకుందాం.
నూనె వేసుకుంటేనే మనకి ఏమవుతుందంటే ముక్క మెత్తపడకుండా మంచిగా ఉంటుంది. నువ్వుల నూనె దొరికితే నువ్వుల నూనె మనం నా దగ్గర వెళ్ళలేకపోయాను ఇప్పటికిప్పుడు అనుకుని తినటం కష్టం, గానుగ నూనె తెస్తాం. ఇదిగోండి చింతపండు అంతా తీసేసి పెట్టుకోండి, వీటిలో ఏమి విత్తనాలు ఏమీ లేకుండా. ఈ చింతపండు చాలా బాగుంటుంది. 750 గ్రాములు ఇట్లా పెట్టి మళ్ళీ మనం రేపొద్దున చింతపండు ఏరుకోవాలి. ఇట్లా చింతపండు మనం ముక్కలు పిసుక్కొని ఎంత ఇట్లా పెట్టేస్తున్నాం అనుకోండి, మధ్యలో చింతపండు ఏమవుతుందంటే మెత్తగా నానిపోతుంది. నానిపోయి రేపొద్దునకి ఏరేసుకుంటామే. ఇదిగోండి చింతపండు అంతా అడుగును పెట్టేస్తున్నా. ఈ ముక్కలతో పాటు పెట్టేసుకోవచ్చు చింతపండు ఏమి ఇట్లా పెట్టేసుకుంటే చింతపండు రేపొద్దునకి ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది. ముక్కలతో కలిపితే కొంచెం పులుపు ముక్కలకు పడుతుంది. రేపు మళ్ళీ ఏరేసుకుంటామేనండి. ఏరేసుకుని పండు మిరపకాయలు అన్నీ, మెంతులు, వెల్లుల్లిపాయలు ఒక 300 గ్రాములు తీసుకోవాలి. కిలోకి 100 గ్రాములు చొప్పున తీసుకుని నువ్వుల నూనె వేయట్లే ఈసారి, వేరుశనగ నూనె వేస్తున్నా. అంతే, మొత్తం పోసేస్తున్నానండి దాంట్లో. ఇంకా మనకు రాత్రికి మూత పెట్టుకుంటానికి బాగుంటుంది. అంతే, ఇట్లా నొక్కేస్తాం, మూత పెట్టేసి రేపు తీసుకుందాం. అంతే, మొక్కకు నూనె మంచిగా పట్టింది. 3 కిలోలు కదా, ఇంత పెద్దగా ఎప్పుడు చేయలేదు నేను, ఫస్ట్ టైం చేస్తున్నా ఇన్ని కిలోలు వంకాయ పచ్చడి. మూత పెట్టేద్దామండి ఇట్లా నొక్కేసి. అంతే, రేపొద్దునకి నీరు అంతా వస్తుంది. అంతే. ఇదిగోండి మెంతుల్ని ఎర్రగా ఏం చేసుకున్నాను, ఇట్లా 4 స్పూన్లు తీసుకున్నా మెంతులు. ఇవన్నీ మీకు చెప్పాను కదా. ఇప్పుడు కావప్పుడు ఉప్పు, మన చెట్లు కరివేపాకు, తిరగమాత కూడా వేసుకుని తీసుకొచ్చేస్తాను. వేరుశనగ నూనెతో తిరగమాత వేస్తున్నా. 600 గ్రాములు. ఇది తేజ మిర్చి అని చెప్పారు, కామెంట్ రాశారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. పేరు మర్చిపోయాను. పచ్చిమిర్చిలో చాలా రకాలు ఉంటాయి కదా, కారం ఎక్కువ ఉంటుందని తెలుసు. నేను పేస్ట్ చేసినప్పుడు కొంచెం పక్కన పెట్టుకుంటాను. అన్ సీజన్లో మనకి పండు వంకాయలు మన మిద్దు మీద పండినందుకు. ఇప్పుడు వీటిని ఏం చేస్తానంటే చింతపండు సపరేట్ చేసేస్తా. ఇదిగోండి, ఈ గిన్నెలో పోసుకుందామండి, ఈజీగా ఉంటుంది.
చూసారా నీరు ఎట్లా వచ్చిందో? నూనె పోసాం కదా, ఇంకా పచ్చడి పాడవదు. ఇప్పుడు ఏం చేస్తానంటే ఫస్ట్ నేను మిక్సీలో మెంతిపొడి చేసుకొచ్చేస్తా. తర్వాత పండు మిర్చి మిక్సీ చేసేస్తా. తర్వాత ఈ పైన ఉన్న చింతపండు ఉప్పు నేను చూపిస్తాను మీకు. ఫస్ట్ మిక్సీ చేసుకొచ్చేసి ఇవన్నీ మిక్సీ చేసుకుని వచ్చేస్తాను. అంతా పొడి చేసుకొచ్చానండి. ఇదిగోండి మెంతి పొడి, ఇది మెంతి పొడి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా మిక్సీ చేసుకొచ్చేస్తాను. తిరగమాత కొంచెం ఉంచుకుని ఈ తిరగమాతకి ఇదిగోండి పండుమిర్చి మిక్సీ చేసుకొచ్చాను. ఫస్ట్ కారం ఎక్కువ ఉంటే తీసేయమన్నారు, కొంచెం తీసి పక్కన పెట్టుకుంటాను నేను తర్వాత. ఊరికే మిక్సీ చేసుకుని వచ్చాను. ఇదిగోండి వంకాయల్లో పెట్టిన చింతపండు అంతా ఏరుకుని మనం మెత్తగా మిక్సీ చేసుకుని వద్దాం. ఫస్ట్ ఇట్లా అంత మెత్తగా అయిపోయింది చూడండి. అసలు కొంచెం కొంచెం మిక్సీ చేసి నేను ఈ పక్కన పెడతానే. ఇదిగోండి చింతపండు కొంచెం నేను కచ్చపచ్చగా రుబ్బుకుని వచ్చాను. మళ్ళీ ఉప్పు అన్నీ వేసి రుబ్బుతాను. ఫస్ట్ చింతపండు కొంచెం నలిగిపోతే మనకి ఈజీగా ఉంటుందని ఇట్లా వేస్తున్నా. చింతపండు 750 గ్రాములు అండి. ముక్కలు కోసినాక చూసారుగా నిన్న అట్లా పెట్టిన ఈ ముక్కల్లో నానబెట్టేస్తే మనకి చింతపండు నానిపోతుంది. ఇంకెక్కడ చింతపండు లేకుండా ఏరుకుంటాం అంతే. ఇదిగో నీరు చూడండి ఎంత వచ్చిందో చూసారా, నీరు నూనె అంతా. అందుకు చింతపండు నానిపోతుంది చక్కగా. ఇదిగోండి ఇది ఒకసారి ఇది మిక్సీ చేసుకొచ్చేస్తాం. చింతపండు అంతా కచ్చపచ్చగా చేసుకొచ్చా. మళ్ళీ అన్నీ కలిపి మిక్సీ కొడతా. ఇదిగోండి వెల్లుల్లిపాయ పేస్ట్, ఇది కూడా పక్కన పెట్టుకుంటున్నా. పెట్టుకుని ఇంకో ఇప్పుడు ఉప్పు వేయాలి. రాత్రి 2 గ్లాసులు వేసాను కదా చిన్న గ్లాసులు, ఇప్పుడు ఒక మళ్ళీ 2 గ్లాసులు వేసేస్తా. వేసి ఇది మన మెత్త ఉప్పు అయితే తక్కువ వేసుకోవాలి. అదే కళ్ళు మన రాళ్ళు ఉప్పు అయితే కరెక్ట్గా కిలోకి 2 ఈ గ్లాస్తో 2 పడుతుంది. ఇదైతే ఇప్పుడు మెత్తని ఉప్పు కాబట్టి తక్కువ పడుతుంది. ఒకటి నిన్న ఒకటి 2 వేసాను, ఇప్పుడు 2 వేస్తున్నా. ఫస్ట్ హిమాలయ వాళ్ళది సాల్ట్ అండి ఇది. ఇప్పుడు ఇది వాడమంటున్నారని పచ్చళ్ళకు కూడా ఇదే వాడుతున్నా నేను. ఇదిగోండి 2 వేసాను. ఉప్పు వేస్తే ఏమవుతుందంటే మెత్తగా నలిగిపోతుంది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కొంచెం పేస్ట్ తీస్తా. ఇది ఏంటి తేజ మిర్చి అన్నారు కదా, తీసేసి ఇప్పుడు కలిపేస్తాం. మొత్తం కలిపి మిక్సీ చేస్తాం, ఈజీగా ఉంటుంది. ఇదంతా కలిపి మిక్సీ పేస్ట్ అయిపోతుంది. ఇట్లా కలుపుకుని మనం మెంతిపిండి, ఉప్పు, వెల్లుల్లిపాయ పేస్టు, చింతపండు. నేను ఈ స్టైల్లో అయితే మన దగ్గర పండుమిర్చి ఉందని చెప్పి నేను ఇట్లా పడుతున్నా, ఫస్ట్ టైం పడుతున్నాను ఈ పచ్చడి. మెత్తగా ఇదంతా మిక్సీ చేసుకుని వస్తానండి. ఫస్ట్ ఈ వంకాయ ముక్కలన్నీ కొంచెం పిండేసి మనకి మెత్తగా అవుతానికి ఆ నీళ్ళు కూడా అవసరం కాబట్టి అండి, మనకి నీరు అవసరం అవుతుంది. కొంచెం మెత్త మన మిక్సీలో వేస్తున్నాం కాబట్టి, అదే రోట్లో అయితే మెత్తగా నలిగిపోతుంది. నేను ఇప్పుడు నాకు టైం లేదని మిక్సీ వేసేస్తున్నా. ఇదిగోండి ఇట్లా మొత్తం తీసేసుకున్నా, ముక్కలన్నీ ఏరేసి గుజ్జు ఈ నీళ్లు వేస్తే మనకి మిక్సీ తొందరగా తిరుగుతుంది. అందుకని నేను ఇట్లా ముక్కలన్నీ తీసేసా. ఈ గుజ్జు దీంట్లో పోసేస్తున్నా. పోస్తే ఏమవుతుందంటే మనకు తొందరగా మిక్సీ తిరుగుతుంది. ఇదిగోండి ఈ గుజ్జంతా ఇట్లా కలిపేసుకున్నాం అనుకోండి, ఇంకా మెత్తగా అయిపోతుంది. మిక్సీలో ఈజీగా తిరుగుతుంది మనకి మిక్సీ. ఇదంతా మెత్తగా పేస్ట్ చేసుకుని వస్తానే. చింతపండులో ఏమీ లేకుండా ఏరుకోండి, బాగుంటుంది మనకు కూడా తిప్పుదానికి. నిన్న మనం లీటర్ నూనె తీసుకున్నాం కదా, 2 గ్లాసులు వంకాయల్లో పోసాము. మిగతా నూనె అంతా నేను తిరగమాతకు వేసేసుకుంటున్నాను. ఈలోపు తిరగమాత ఆరిపోతుంది, అంతా రుబ్బేసి పెట్టేశాను. తిరగమాత కూడా వేసేసుకున్నానంటే అన్నీ కలుపుకోవచ్చని. వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, మెంతులు, కొంచెం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఇంగవండి. కొంచెం వెల్లుల్లిపాయల్ని దంచుకుంటానే, కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుంటే మనకి వాసన బాగా వస్తుంది. ఆవాలు ఇవన్నీ వేసేస్తున్నా, మెంతులు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు. ఇదిగోండి వెల్లుల్లిపాయలు కూడా కచ్చాపచ్చ దంచినాయి. ఇదిగోండి ఎండుమిరపకాయలు, ఇదిగోండి కరివేపాకు, ఇదిగోండి ఇంగవ. తిరగమాతలకి ఇంగ వేస్తేనే రుచి బాగుంటుంది. ఇంగువ అంతేనండి. ఈలోపు తిరగమాత ఆరిపోతుంది మనకు చక్కగా. ఇదిగోండి పచ్చడంతా చింతపండు, పండు మిరపకాయ అంతా రుబ్బేసి పక్కన పెట్టుకున్నా, ఉప్పేసి అది కొంచెం పక్కన పెట్టా. తిరగమాత వేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలో కలుపుకుందామండి. ఇదంతా వేసి వేసి మనం రుచి చూసుకుంటానికి.
పండుమిరపకాయ కలర్ కొంచెం తక్కువ ఉంటుంది మనకి ఎప్పుడైనా పచ్చడి పట్టేటప్పుడు. చూద్దాం, కారము ఉప్పు అన్నీ చూసుకుని. ఇది ఎందుకండి తీసి పక్కన పెట్టాను కదా, పండుమిరపకాయ కూడా వేసేస్తున్నాం. ఇదిగోండి 4 గ్లాసులు, చిన్న గ్లాసుతో 4 వేసాం కదా, ఇంకా ఇదిగోండి అరేస్తున్నా, చూద్దాం. ఎప్పుడైనానండి 2 రోజులు ఊరితేనే మనకు అన్నీ బాగా తెలుస్తాయి.
ఇక్కడి నుంచి మైక్ ఆన్ చేసుకోలేదండి, చూసుకోలేదు.
నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. తిరగమాత ఆరిపోయింది. మనం ఈ పచ్చడిలో కలుపుకుందాం. తిరగమాత వేడి మీద వేస్తే నల్లగా అవుతుంది పచ్చడి. ఎప్పుడైనా తిరగమాత వేసి పక్కన పెట్టుకుని ఆరిపోయినాక కలుపుకోవాలి. మనం అన్నంలో రుచి చూసుకుంటేనే తెలుస్తుందండి. ఇలా పచ్చడి తిరగమాత అంతా బాగా మంచిగా కలిపేసుకుని అన్నంలో రుచి చూసుకుందామండి.
నిలవ పచ్చళ్ళు పట్టినప్పుడు మనం అన్నంలోనే కలిపితేనే కరెక్ట్గా తెలుస్తుంది. ఫస్ట్ ముద్ద మీకే పెడుతున్నానండి.
ఈ పద్ధతిలో కొంచెమైనా పట్టి మీరు చూడండి. మన ఇంట్లో మనం చేసుకుంటే ఆ రుచే వేరండి. తప్పకుండా మన కుటుంబం కోసం మీరు తప్పకుండా చేస్తారని నేను ఆశిస్తున్నాను. నేను కూడా రుచి చూశాను. పచ్చడి అయితే సూపర్ డూపర్గా వచ్చిందండి. నిజంగా నేను చెప్తుంది కాదు కానీ అసలు చాలా బాగా వచ్చింది. మైక్ ఆన్ చేసి ఉంటే అసలు నేను చెప్పిన మాటలు వింటే మీకే తెలిసేది. నిజంగా సూపర్ సూపర్ అండి పచ్చడి మట్టుకి. తప్పకుండా పట్టి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా నేను ఎన్ని ముద్దలు తిన్నానంటే అంత రుచిగా ఉంది అసలు పచ్చడి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి. బై అండి.